T V forty nine news స్వాగతం. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మడికి గ్రామంలో స్థానిక గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ అమ్మవారికి ఘనంగా సారే ఉత్సవం నిర్వహించబడింది. విధియ శనివారాన్ని పురస్కరించుకుని శ్రావణ నక్షత్రం పర్వదినాన అమ్మవారు భక్తులకు శాకాంబరి దేవిగా దర్శనమిచ్చారు. గ్రామ మహిళలు ప్రత్యేకంగా ఈ ఉత్సవాన్ని నిర్వహించారు. పర్వతనేని పద్మావతి, కర్రి గంగరాజు సౌజన్యంతో సుమారు వంద మంది ఆడపడుచులు పాలుపంచుకున్నారు. ఈ పవిత్ర సందర్భాన్ని పురస్కరించుకుని అర్చకులు నందిగామ నాగేంద్ర శర్మ మాట్లాడుతూ ప్రకృతి కరువుతో బాధపడుతున్న సమయాల్లో దేవి శతాక్షి శాఖల రూపంలో అవతరించి జీవరాశులకు ఆహారం సమకూర్చిందే శాకాంబరి తత్వం. అందుకే అమ్మవారిని శాకాంబరి దేవిగా ఆషాఢ మాసంలో అలంకరించడం ఆనవాయితీగా కొనసాగుతుందని వివరించారు.
అయ్యే ఒక కవర్లో కూడా వేసేయండి. అప్పుడే కవర్ లేకపోతే ఇద్దాం బయట నుంచి. పసుపు కుంకుమ ఏ బేసిన్ ఎలా ఇచ్చాము?
ఆషాఢమాసం సందర్భంగా మడికి గ్రామదేవత వంటి పోలేరమ్మవారికి గ్రామ ప్రజలందరూ కూడా ఆషాఢమాసం అలాగే విధియ శనివారము శ్రవణ నక్షత్రం శుభప్రదముగా ఉందని అమ్మవారికి చీర రవిక సారే ఇవ్వడం జరిగింది ఉత్సవంగా. అలాగే ఆషాఢమాస మహాపర్వణ పుణ్యకాల పౌర్ణమిని ఉద్దేశించి అమ్మవారికి శాకాంబరి మహోత్సవం కూడా చేయడము జరిగినది.
మడికి గ్రామ భక్త జనాలందరికీ ఇప్పుడు ఇది ఆషాఢ మాసంలో మా గ్రామ దేవత అయిన పోలేరమ్మ తల్లికి శాకాంబరి అవతారంలో మేము మహిళలందరూ కలిసి నిన్న నిన్న ఈరోజు మేమందరం మొత్తం మా మడికి గ్రామ ప్రజల సహకారంతో నిన్న మేము అలంకరించుకోవడం, ఈ రోజు సారి పెట్టుకుని సారి తెచ్చుకోవడం, పుట్టింటి ఆడపడుచుకి సారి తెచ్చినట్టు మేము ఆడపడుచులందరూ కలిసి సారి తెచ్చుకుని పసుపు కుంకుమ సారీ సీరి పెట్టుకుని అమ్మవారిని మేము ఈ రో ఈ సంవత్సరం ఇలా చేసుకోవాలనుకుని మాకు సహకరించిన మడికి గ్రామ ప్రజల భక్తులందరికీ.
గ్రామం అందరూ
గ్రామ తల్లి అయినటువంటి గ్రామ దేవతకి వంద టన్నుల కూరగాయలతో శాకాంబరి అవతారంలో అలంకరించి ఈ విధంగా ఇంత మహోత్సవం జరుపుకునేటకు ప్రజలందరూ సహకరించినందుకు అందరికీ ధన్యవాదములు. ఇట్లానే ప్రతి సంవత్సరం మరింత ఉత్సాహంగా ఉత్సాహంగా చేయాలని భక్తజనాలను కోరుచున్నాం.
అమ్మకి శాకాంబరి అవతారము సారీ పెట్టాలని అనుకున్నాను, పెట్టుకున్నాం అంతే అమ్మ.